మీ ఫ్యామిలీలో కానీ లేదా మీ బంధువుల్లో కానీ మీ స్నేహితుల్లో కానీ ఎవరైనా ఎడిక్షన్కి అలవాటు పడిపోతే, అంటే సిగరెట్, గుట్కా, పాన్, అలాగే మందు, ఖైనీ, జరదా, లేకపోతే ఏ రకమైన మత్తు పదార్థాలకైనా సరే అలవాటు పడిపోతే వాళ్ళని తీసుకెళ్ళి కౌన్సిలింగ్ సెంటర్స్లో వాటిలో పెట్టినా కూడా వాళ్ళు మారరండి. భార్య బిడ్డల్ని ప్రేమగా చూసుకోలేకపోవడం, సిగరెట్లు సంపాదించిందంతా సిగరెట్లు అయిపోతుంటారు. అలాగే టీలండి విపరీతమైన. నా దగ్గరికి వచ్చిన వాళ్ళు అడిగితే నలభై టీలు తాగుతారండి డైలీ, ముప్పై టీలు తాగుతారండి అంటాడు. ముప్పై నలభై టీలు ఎలా తాగుతారండి అంటే ఎడిక్షన్ అనమాట, అది అలవాటు. ఇంకా ఆ అలవాటులో నుంచి బయటికి రాలేడు. అటువంటిప్పుడు ఏ మందులు వాడాలా అనేది homeopathy లో చాలా ముందుగానే కనిపెట్టారండి వీటిని. అటువంటప్పుడు మీరు వాళ్ళని కంపల్సరీ homeopathy డాక్టర్ దగ్గర తీసుకెళ్ళండి. homeopathy లో ఏముంటుందంటే ఎడిక్షన్స్కి చాలా మంచి మందులు ఉంటాయండి. ఏదైనా సరే ఒక్కో దానికి ఒక మందు ఉంటుంది. అంటే సారా తాగితే ఒకటి ఉంటుంది, బీరు తాగితే ఒకటి ఉంటుంది, సిగరెట్కి ఒకటి ఉంటుంది, ఖైనీకి ఒకటి ఉంటుంది. ఇలాగా రకరకాలకి రకరకాల మందుల్ని తయారు చేశారండి. ఇప్పుడు కాదండి, ఇది పద్దెనిమిదో శతాబ్దంలోనే ఇటు మందుల్ని కనిపెట్టారు. అవి చాలా మందికి తెలియక ఏం చేస్తున్నారంటే జీవితాలు నాశనం చేసుకుంటున్నారండి ఫ్యామిలీలో. మీ ఫ్యామిలీలో ఎవరికైనా అలాంటి అలవాట్లు ఉంటాయి, ఆ వ్యక్తిని కాకుండా మీరు మీరు పర్సనల్గా అంటే తల్లి కానీ తండ్రి కానీ అక్క చెల్లి భార్య ఎవరైనా సరే నన్ను కాంటాక్ట్ చేయండి. మీరు నన్ను కాంటాక్ట్ చేస్తే వాళ్ళకి ఎటువంటి వైద్యం అవసరం, ఎటువంటి మందుల్ని వాడితే వాళ్ళు అందులో నుంచి బయటికి వస్తారు అనేది నాకు తెలుసండి, నేను చెప్తాను. అలా చేయండి, తప్పకుండా అందులో నుంచి మీ ఫ్యామిలీ ఫ్యామిలీ అందరూ కూడా బయటపడతారు. ఒకడు పాడైపోతే మొత్తం కుటుంబం పాడైపోతుందండి. అన్నిటికీ కూడా వైద్యాలు ఉంటాయి, తెలియక జీవితాలు నాశనం చేసుకుంటారు. Thank you for watching.